హాయ్ అండి, మీ దేవి ఆంటీ ఈరోజు మంచిగా వేడివేడి అన్నము మంచి రోటి పచ్చడి కాంబినేషన్తో చూపిస్తుంది. చూస్తుంటేనే మీకు కూడా నోరూరిపోతుంటుంది. చాలామందికి ఇలా ఇష్టం ఉంటుందండి, వేడివేడి అన్నంలో రోట్లో పచ్చడి దంచుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకా అబ్బా అది చాలు అనిపిస్తుంటుంది. మాకైతే చాలా ఇష్టం అండి ఇలా తింటాము. మనం మిక్సీలో వేసినా కానీ రోట్లో దంచిన టేస్టే వస్తుందండి. మిక్సీలో వేసుకునే విధానము నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ పచ్చడి పేరు చెప్పలేదు కదా మీకు. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, దొండకాయలు కలిపి పచ్చడి చేశాను. ఎలా చేశానో చూడండి ఒకసారి. పచ్చిమిర్చి దొండకాయలని శుభ్రంగా కడిగి దొండకాయలు సన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను బాండట్లో. ఆయిల్ వేయబాకండి ఫస్ట్, మనం నీళ్ళల్లో కడిగి ఉంటాం కదా, నెమ్ము ఉంటుంది, అందుకోసం అని చెప్పి నీళ్ళల్లో కడిగిన పచ్చిమిర్చి దొండకాయలు కట్ చేసి వేసుకొని కొంచెం నెమ్ము పోయేది వరకు వేయించి ఎండుమిర్చి ఏడెనిమిది ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. రెండు కలిపి చేస్తేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. నిమ్మంతా పోయినాక ఒక టూ మినిట్స్ అలా వేయించి తర్వాత ఆయిల్ వేసుకోండి. నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కొంచెం కలిపేసి మూత పెట్టేస్తే మగ్గుతుంటాయండి. బాగా మెత్తగా మగ్గే వరకు ఉంచండి. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకొని గుప్పెడు కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర కూడా కొంచెం మగ్గిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసి మళ్ళీ ఒక కొంచెం సేపు అండి అలా మగ్గనిచ్చేస్తే టూ మినిట్స్ చాలు, మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు చల్లారింది, మిక్సీ వేస్తున్నాను చూడండి. మనము ఫస్ట్ వేయించుకున్నవి మొత్తం మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ ఆన్ చేసి ఉప్పు కొంచెం వేసుకోండి. ఎమ్మిటే ఆపాలండి మిక్సీ, అటు ఆన్ చేయటం మళ్ళీ ఆపాలి. ఒకసారి మళ్ళీ కలిపి మళ్ళీ ఇంకోసారి ఆన్ చేసుకోవాలి. దీనికి నేను చింతపండు టమోటా ఏమి వేయలేదు చూడండి, కానీ చింతకాయ పచ్చడి వేస్తానండి. ఆ చింత